Kolkata వైద్యురాలి హత్యాచారం కేసు నమోదులో ఆ రాష్ట్ర పోలీసుల అలసత్వంతో సుప్రీంకోర్టు ఈ కేసును సిబిఐకి అప్పగించింది. అలా దర్యాప్తు బాధ్యతలిప్పుడు ఇద్దరు మహిళల చేతుల్లోకి వెళ్లాయి. వాళ్లే సంపత్ మీనా, సీమా పహుజా. పనిలో ఖచ్చితత్వం, ఎలాంటి ఒత్తిళ్లకు తలగ్గకపోవటం వీరి స్పెషల్. అందుకే అత్యుత్తమ ఆఫర్లుగా పేరొందిన వీరిద్దరిని రంగంలోకి దింపారు. గతంలో ఉన్నవులో 17 ఏళ్ల బాలిక అత్యాచారం కేసు సిబిఐ చేతిలోకి వెళ్లాక ప్రధాన నిందితుడికి యావజ్జీవ శిక్ష పడింది. హాత్రాస్ ఘటనలో 19 ఏళ్ల దళిత అమ్మాయిని ఉన్నత వర్గానికి చెందిన నలుగురు సామూహిక అత్యాచారం చేశారు. తీవ్ర గాయాల పాలైన ఆ అమ్మాయి 2 వారాల తర్వాత చనిపోయింది. ఇలాంటి ఎన్నో కేసుల్లో నిందితులను జైలుకు పంపటంలో కీలక పాత్ర పోషించారు సిబిఐ ఆఫీసర్లు సంపత్ మీనా, సీమా పహుజా. సంపత్ మీనా CBI additional director, Jharkhand కేడర్కి చెందిన 1994 బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్. మహిళల ఇబ్బందులు, మానవ హక్కులపై కృషి చేసి గుర్తింపు తెచ్చుకున్నారు. ఢిల్లీలో ఇన్స్పెక్టర్ జనరల్గా ఉన్నప్పుడు పిల్లల అక్రమ రవాణాను అడ్డుకున్నారు. తప్పిపోయిన పిల్లల్ని కనిపెట్టి వారికి పునరావాసం కల్పించే ఆపరేషన్ ముస్కాన్ను ముందుకు తీసుకెళ్లడమే కాదు, జార్ఖండ్లో 700 మంది పిల్లలు తిరిగి తల్లిదండ్రులను చేరుకునేలా చేశారు. నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో ఆమె చూపిన ధైర్య సాహసాలకు పురస్కారాలు దక్కాయి. ఉన్నవ్ కేసులో కీలకంగా వ్యవహరించి రాష్ట్రపతి పురస్కారాన్ని అందుకున్నారు. ఇక సీమా పహుజా 2017 హిమాచల్ ప్రదేశ్ గుడియా కేసు గురించి విన్నవారెవరికైనా ఆమె గుర్తుకొస్తుంది. 10వ తరగతి అమ్మాయి స్కూలుకి వెళ్లే దారిలో కనిపించకుండా పోయి 2 రోజుల తర్వాత శవమై దొరికింది. ఏమాత్రం ఆధారాలు లేని ఈ కేసుని విజయవంతంగా ఛేదించారు సీమా. దీనికోసం అడ్వాన్స్డ్ DNA టెక్నాలజీని వాడారు. హాత్రాస్ హత్యాచార కేసులోనూ సైంటిఫిక్ టెక్నాలజీతోనే విజయం సాధించారామె. జీనియస్ ఆఫీసర్గా సీమాకి పేరు. డీఎస్పీ అయ్యాక మానవ అక్రమ రవాణా, హత్యలు, మైనర్ బాలికలపై జరిగే నేరాలను అడ్డుకున్నారు.